సో త్రిచిలో అయితే ఎండ విపరీతంగా ఉంటుంది. మదురైలో ఎలా ఎంత వేడి ఉందో అంతకు దాటి ఎక్కువ అయితే ఉంది త్రిచిలో. నేను ఇక్కడ నుండి త్రిచి పర్యటన అయితే అయిపోయిందండి విజయవంతంగా. సో 1-1.5లో అయితే మీరు చక్కగా పర్యటన అనేది పూర్తి చేసుకోవచ్చు. రంగనాథ స్వామి అనేది మెయిన్ టెంపుల్, దాని తర్వాత మిగతా టెంపుల్స్ అన్నీ కూడా నేను నా బ్లాగ్లో పెడతాను, మీరు చక్కగా చూసి అయితే వీక్షించండి. ఇదిగోండి త్రిచి బస్ స్టాండ్ దగ్గర, ఇదంతా త్రిచి బస్ స్టాండ్. మనకి దాదాపు 1-1.5 అవర్లో అయితే మనం తంజావూరు వెళ్ళిపోవచ్చు. నేను ఇక్కడ నుండి తంజావూరు వెళ్తున్నాను. తంజావూరు దగ్గర నుండి కుంభకోణం, చిదంబరం వెళ్ళి దాని తర్వాత చెన్నై మీదకి వెళ్ళాలండి. సో అంటిల్ then state నేనైతే బస్సు ఎక్కి అవి ఎక్కడ ఉంటానో, ఏ లాడ్జ్లో ఉంటానో, ఏ రెంటల్ తీసుకుంటానో మళ్ళీ మిగతా ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను, ఓకేనా? సో ఈ బస్ స్టాండ్ చివర మనకు వస్తే తంజావూరు బస్సు అనేవి ఇక్కడ నుండి ప్రయాణిస్తున్నాయండి. సో జర్నీ అనేది ఎంత అయింది నాకు తెలియదు. నేనైతే ఒకసారి వెళ్ళి ఎంత టైంకి దిగుతానో ఏంటంది మీకు అక్కడికి వెళ్ళాక తెలియజేస్తాను. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే ఇప్పుడు తంజావూరులో దిగాను. దిగి చక్కగా స్నానం అయితే చేశాను. ఒక లాడ్జ్లో అయితే ఉన్నాను. సో నాకైతే 500 5 లెక్క అయితే పడింది పర్ డే 24 అవర్స్. సో నువ్వు ఎప్పుడు చెక్ ఇన్ అయితే అప్పుడే చెక్అవుట్ అవ్వచ్చు. సో నేను తంజావూరు దగ్గర నుండి సుమారు మనకి త్రిచి నుండి తంజావూరుకి మనకి 1 అవర్ 20 మినిట్స్ పట్టింది. నాకు కొంచెం లేట్ అయింది. సో నేనైతే ఈరోజు ఎక్కడికి వెళ్ళనండి. నేను చక్కగా బట్టలన్నీ ఉతుక్కొని ఫస్ట్ అయితే బ్రష్ అయితే కొనుక్కోవడానికి వెళ్తున్నాను. నేను త్రిచిలో 2 రోజులు ఉన్నాను, ఉతుక్కోవడానికి అవ్వలేదు. సో హోమ్ స్టేలో ఉన్నాను. ఇక్కడైతే కొంచెం పర్వాలేదు, 500 ఇచ్చైనా కూడా మన బట్టలు అయితే ఉతుక్కొని పైన ఆరేసుకోవచ్చు. సో ఈరోజు ఆ కార్యక్రమం చేసి రేపైతే బైక్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు బైక్ తీసుకున్నా కూడా మన కవర్ అయితే ఎక్కువ చేయలేము. ఆటోలో పోనీ బిగ్ తంజావూరు టెంపుల్ ప్యాలెస్ అయితే ఉంది, అదైతే చూద్దాం అనుకున్నాను. కానీ 4.5 కిలోమీటర్స్ ఆటోలోనే మనకి 500 ఒక పక్క అడుగుతున్నాడు, అంటే 1000 రూపాయలు. 1000 రూపాయలు ఇచ్చుకొని నేను ఆ రెండు ప్లేస్లు అయితే ఇప్పుడు వెళ్ళదలుచుకోలేదు. చక్కగా తంజావూరు అంతా రీసెర్చ్ చేస్తాను ఈరోజు, ఎక్కడెక్కడికి వెళ్ళాలని అంతా రీసెర్చ్ చేసి ఒక మ్యాప్ అనేది తయారు చేసి రేపటి నుండి వెళ్తాను. రేపైతే మ్యాక్సిమం ఒక 5-6 ప్లేసెస్కి అయితే కవర్ చేయడానికి చూస్తాను. సో ఎక్కువ ప్లేసెస్ అనేవి ఉన్నాయి ఇక్కడ. సో ఒకవేళ కుదిరితే నేను ఒక రోజులో కవర్ చేస్తాను, లేకపోతే థర్డ్ డే అనేది ఎక్స్టెండ్ చేసుకొని, ఎలాగో 500 కాబట్టి ఒకరోజు ఎక్స్టెండ్ చేసుకుని ఉంటాను. సో ప్రస్తుతానికైతే ఇప్పుడే చక్కగా స్నానం చేసి అయితే వచ్చానండి. So until then stay tune. రేపైతే బైక్ తీసుకొని ఎక్కడెక్కడికి వెళ్తున్నాను, ఏ ప్రదేశాలకు వెళ్తున్నాను అనేది మీకు తెలియజేస్తాను. Stay tune for other updates. So ఇదేనండి ఇన్ఫెంట్ లాడ్జ్. నేను ఇందులోనే అయితే ఉంటున్నాను. నాకు తంజావూరులో ఎంట్రన్స్లో మనకి ఒక ఐదుగురు ఆరుగురు ఫ్రెండ్స్ అయితే కనిపించారు. వాళ్ళైతే వీళ్ళకి కాల్ చేసి మరీ దగ్గరుండి వాళ్ళైతే నాకు అరేంజ్ చేశారండి. ఇదైతే నాకు మనకి రోడ్డు మీద అయితే 1000 రూపాయలు 1500 ఉన్నాయి. ఇదైతే మనకి 500కు వచ్చింది రూము. సో అతని పేరు పళని. ఇది ఎంట్రన్స్ ఇది. సో నేనైతే నా రూమ్కి వెళ్ళి మీకు చూపిస్తాను.
లిఫ్ట్ అయితే లేదు, వైఫై అయితే లేదు, అదే మెయిన్ ప్రాబ్లం అండి. వీడియోస్ అయితే చేస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి టైం ఉండట్లేదు. టైం ఉన్నా కూడా ఇలా వైఫై ఉండట్లేదు. ఎక్కడెక్కడో ఎడిట్ చేసుకొని వేరే ప్రదేశంలో అప్లోడ్ చేసుకుని అంతకుమించి మరి ఏం చేయలేనండి. ఎందుకంటే రోజు 1500 2000 అంటే మన వల్ల కాదు. ఇదైతే నాకు చక్కగా 500కి అయితే వచ్చింది. ఇంకా ఎక్కాలా, ఇంకో ఫ్లోర్ ఎక్కాలి. నాకు పైన శిఖరానికి ఇచ్చేసారు. ఇవన్నీ రూమ్స్ అండి. 500కి అయితే పర్వాలేదు, రూమ్ అయితే ఓకే. ఇదిగోండి, ఇదే నా రూమ్. 2 బెడ్లు అయితే ఇచ్చారు, నాకు అవసరం లేదు. ఎక్కడికి వెళ్తే ఇదో బాధ. అన్ని డబల్ బెడ్రూమ్లు ఇవే ఉంటున్నాయి కానీ ఇదంతా అర్థం. ఒక స్లాట్ అయితే ఉంది, ఎలాగో మేనేజ్ అవుతున్నాను. మిర్రర్ పర్లేదండి. రూమ్ ఇది 500 చైర్ ఇచ్చారు. బాత్రూమ్ చూపిస్తాను. సో అదే బాత్రూము. సో రూమ్ అయితే పర్వాలేదండి. ఆ తంజావూరు కుర్రాళ్ళు అయితే చక్కగా నాకైతే రికమెండ్ చేశారు. ఇది 500కి అయితే వస్తుంది. చక్కగా మీరు బండి రెంట్లు అయితే బుక్ చేసుకున్నాను. అది ఒక బుకింగ్ 100 రూపీసు, డెలివరీకి అయితే మొత్తం మనకి 600తో అయితే రోజుకి 600 ఛార్జ్ చేస్తున్నారు. 120 kilometres limit TN rentals వాళ్ళు. సో నేను కూడా వాళ్ళని రికమెండ్ చేస్తున్నాను, ఎందుకంటే త్రిచిలో కూడా బెస్ట్ సర్వీస్ అయితే నాకు వచ్చింది. రాక్ ఫోర్ట్ అది చక్కగా డెలివరీ అయితే చేస్తున్నారు. ఇంటికి డెలివరీ చేస్తే మనం అక్కడ నుండి మనం పర్యటన మొదలెట్టచ్చు. సో నేనైతే తంజావూరులో ఈ రోజు అయితే రిలాక్స్ అయ్యి తంజావూరు ప్లేసెస్ అనేవి రేపు ఎక్స్ప్లోర్ అయ్యి ఏ ప్లేస్కి వెళ్తానంటే మీకు వివరిస్తాను. సో అంటిల్ then state ఉండండి, టేక్ కేర్. సో ఇదిగోనండి, ఇతని పేరు విజయ్, ఇతని పేరు నితేష్. మనకి TN 69 rentals దగ్గర అయితే మనకి వీళ్ళైతే చాలా హెల్ప్ చేశారు. సో వాళ్ళ కాంటాక్ట్ మెయిన్ ఓనర్ అనే ప్రభు అనే వ్యక్తి అయితే మనకి ఇక్కడ రాలేదు, కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాను. So they are very helpful to my travel in entire Thanjavur. So నాకైతే డిఫరెంట్ సజెషన్స్ అయితే ఇచ్చారు. వాటి సజెషన్స్ అనేవి మీకు కూడా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. సో నా వ్లాగ్స్లో అయితే పోస్ట్ చేస్తున్నాను, మీరైతే చక్కగా చూసుకోవచ్చు. So very good morning from Thanjavur అండి. చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. నేనైతే బైక్ అయితే డెలివరీ అయితే పెట్టుకున్నాను. అమెజాన్లో డెలివరీ పెట్టుకున్నట్టు ఈ రెంటల్ తీరు పెట్టుకున్నాను. అతనే మనకి బైక్ అయితే డెలివరీ చేసేసారు. 100 రూపీస్ అనేది బుకింగ్ ఛార్జ్ తీసుకున్నారు, 120 కిలోమీటర్స్ లిమిట్. సో నేను ఇక్కడ నుండి అయితే ఇప్పుడు తంజావూరు ఎక్స్ప్లోర్ అవడానికి అయితే వెళ్తున్నాను. సో ఇదేనండి బైక్. సో ఈ బైక్ అయితే నాకు రోజుకి 500, 24 hours, 120 kilometres limit.
So let's explore Thanjavur. First అయితే నేను టెంపుల్కి వెళ్తున్నాను. ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ నుండి వేరే ప్లేస్లకి అయితే వెళ్తాను.